ఇదిగోండి, ఇప్పుడైతే ఈ బ్లౌజులు రెండు ఒకటేసారి నేను ఎలా కట్ చేస్తాను అనేది చూపిస్తాను. మీకు వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ఇదిగోండి, చాలా బాగుంటుంది. మనకి ఎక్కడ కూడా ఖర్చు అనేది సమానంగా ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా ఈ లైన్స్ అనేది కూడా మనకి గ్యాప్ అనేది ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచు పాదం వరుస అయితే వస్తుంది కుట్లు అనేది. చూడండి, ఓకేనా. ఇది వచ్చేసి ఫస్ట్ రెండు బ్లౌజులు ఒకటేసారి కట్ చేసి చూపిస్తాను. అండ్ అలాగే ఇది కూడా అంతే సేమ్. చూసారా, ఇది కూడా అంతే, మనకి ఖర్చు అనేది సేమ్ ఇంతే ఉండాలి. 2 ఇంచెస్ లేదా 1.5 ఇంచ్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇదిగోండి, ఇట్లా స్ట్రైట్ లైన్స్ అయితే రావాలి. ఇలా పట్టి చూస్తే ఇట్లా స్ట్రైట్గా రావాలి. అలాగే ఖర్చు కూడా సమానంగా ఉండాలి. ఇదిగోండి, మనకి ఇలా హ్యాండ్ అనేది ఇలా చూస్తే ఈజీగా తెలుస్తుంది, ఎక్కడ కుచ్చులు అనేది రాకుండా ఇలా నీట్గా రావాలి. అలా వచ్చినప్పుడు మనకి పర్ఫెక్ట్గా సెట్ అయినట్టు అనమాట. అంటే ఎక్కడ ఖర్చులు అంటే ఏమంటారు, ముడతలు రాక ఇలా ఉగ్గులు ఉగ్గులుగా రావడం అట్లా ఉంటుంది అనమాట. నీట్గా వస్తుంది. చూడండి, ఇట్లా ఇది స్ట్రైట్ కట్. స్ట్రైట్ కట్ అయినా కూడా చూడండి ఫ్రంట్ పార్ట్లో ఎంత బాగా నిల్చున్నాయో, ఇలా ఉండాలన్నమాట. ఈ కుట్టు అయితే విప్పేసేయాలి. మనకి సైడ్ జాయింట్ చేసినప్పుడు కూడా ఇలా ప్లస్ గుర్తు రావాలి. ఇదిగోండి, ఇలా ప్లస్ గుర్తు అనేది ఖచ్చితంగా రావాలి. ఇలా వచ్చినప్పుడు మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. చూడడానికి కూడా లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ఓకేనా, ఇలా ఇవి రెండు కూడా 42 చెస్ట్ సైజ్ అనమాట. అండ్ 42 చెస్ట్ ప్లస్ 38.5 నడుము లూజ్ అనమాట. ఓకేనా, కటింగ్ అయితే ఇప్పుడు చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఫ్రంట్ పార్ట్లో మనకి ఈ డాట్స్ ఉన్నాయి కదా, ఫ్రంట్ పార్ట్లో మనము డాట్స్ అనేది ఎలా పెట్టుకోవాలి, అలాగే ఈ లెంత్ అనేది కరెక్ట్గా రావాలి, ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది ఫిట్టింగ్ కరెక్ట్గా రావాలి స్ట్రైట్ కట్ అయినా కూడా. అంటే నేను చెప్పిన మెథడ్లో అయితే కటింగ్ చేయండి, పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అవుతుంది. ఓకేనా, కటింగ్లోకి వెళ్ళిపోదాం. Welcome to our channel. ఈరోజు మీకు పెద్ద సైజ్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. చూసారా ఎంత పెద్ద సైజ్ బ్లౌజ్, దీని చెస్ట్ వచ్చేసి ఎంత ఉందో చూద్దాము. ఇక్కడ నుండి ఇక్కడ వరకు 21 ఇంచెస్ ఉంది చూసారా. అంటే మనకి బ్యాక్ ఫ్రంట్ కలిపితే మొత్తం 42 ఇంచెస్ అనమాట. ఇక్కడ చూసారా, ఇది స్ట్రైట్ కట్ బ్లౌజు.
ఇలా కూడా చూసుకోవచ్చు. ఇలా చూస్తే ఇదిగోండి మీకు 10.5 వస్తుంది చూసారా. 10.5 అన్నా కూడా మనకి 21 వస్తుంది. అంటే మళ్ళీ ఫోల్డ్ చేస్తే 42. ఓకేనా? ఇది స్ట్రైట్ కట్ బ్లౌజు. ఇప్పుడైతే కటింగ్ అయితే చేద్దాం. ఫస్ట్ కింద అయితే ఎడ్జెస్ అనేది సమానంగా ఉండడం కోసం ఒక లైన్. ఓకే, ఒక హాఫ్ ఇంచు ఖర్చు. రెండు బ్లౌజులు ఒకటేసారి కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఓకే, రెండు బ్లౌజులు కట్ చేసేటప్పుడు ఇలా మీరు ఎన్ని బ్లౌజులు కట్ చేసినా ఈ విధంగా సెట్ చేసుకోండి, సమానంగా ఉండాలి. చూసారా, ఇలా ఒకదానిపైన ఒకటి ఇలా ఉండాలి. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ లెంత్ ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి బ్యాక్ టక్స్ వరకు. ఓకే, ఒక హాఫ్ ఇంచు ఖర్చు. ఇప్పుడు టోటల్ లెంత్ మనకి ఎంత వస్తుంది, పైన కింద ఖర్చు కలిపి 15.25 వచ్చింది. 15.25కి ఇలా మార్క్ చేసేసుకోండి. ఓకే, అలాగే చెస్ట్ వచ్చేసి చెప్పాను కదా మనకి 10.5 వస్తుంది. ఈ 10.5 దగ్గర ఒక మార్క్, అలాగే ఇక్కడ కూడా 10.5, అలాగే ఒక 2 ఇంచెస్ ఖర్చు. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనకి ఈ కప్ అనేది ఎంత ఉండాలని చూడాలి. మనకి కస్టమర్ అయితే ఒక విషయం చెప్పారు, ఏంటంటే బ్యాక్ నెక్ అనేది కొంచెం తగ్గించి పెట్టాలి అన్నారు. అంటే మనం ఇక్కడ చూసారా, ఇక్కడ కప్పు ఎంత వచ్చింది మనకి 6 ఇంచులు వచ్చింది, 6.25 తీసుకున్నాం. ఓకేనా, ఇక్కడ కింద ఖర్చు దగ్గర నుండి ఇదిగోండి 6.25, పైనకి ఒక పావు ఇంచు ఖర్చు తీసుకున్న తర్వాత ఇది హై నెక్ బ్లౌజ్ అనమాట. 8.5 వచ్చింది చూడండి. మనము ఇలాంటి బ్లౌజులకి నేనైతే షోల్డర్ వచ్చేసి ఇదిగోండి 6.25 తీసుకున్నా. ఇది 6.25 ఇక్కడ కూడా మార్క్ చేసుకోండి. అలాగే ఇక్కడ డౌన్ వచ్చేసి 6.5 తీసుకోండి. ఓకేనా, ఇలా మార్క్ చేసేసుకొని ఇప్పుడు ఇక్కడ 1.5 ఇంచులు క్రాస్గా మార్క్ చేసేసుకోండి. ఓకే, దీన్ని ఇలా రౌండ్ చేసేసుకోండి. మనకి ఆర్మ్ లూజ్ అనేది దీనికి 1 ఇంచ్ తగ్గించి తీసుకోవాలి. 9.5 రావాలి. 10.5 మనకి చెస్ట్ వచ్చింది కాబట్టి 9.5 రావాలి, 1 ఇంచ్ తగ్గించి. మరి ఈ బ్లౌజ్లో కరెక్ట్గా ఉందా లేదా చూద్దాం. 9.5 చూసారా, ఒక్క లైన్ తక్కువ కానీ ఇదిగోండి 9.5 ఉంది. చూసారా, ఇక్కడ ఒక్క లైన్ తక్కువ ఉంది అంతే. ఓకే, ఇక్కడ పైన ఖర్చు వదిలేసాను. ఖర్చు వదిలేసి ఇలా చూసుకోండి. ఇదిగోండి 9.5 ఎగ్జాక్ట్గా వచ్చేసింది. మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాం. పైన ఖర్చు వదిలేసి ఇదిగోండి 9.5 ఇక్కడికి చూసారా, ఒక లైన్ వదిలేసాం కదా, ఒక లైన్ వదిలేసి వచ్చేసింది. లేదు అంటే మనకి పైనకి కిందకి సరిపోలేదు అనుకుంటే ఇంకొంచెం కిందికి అడ్జస్ట్ అనేది చేసుకోవాలి. అలాగే ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు అండ్ ఇక్కడికి షోల్డర్ వచ్చింది ఒక పావు ఇంచు ఖర్చు. దీన్ని ఇలా మార్క్ చేసేసుకొని ఇక్కడ రౌండ్ చేయండి. ఓకే, మనకి ఈ నడుము లూజ్ ఎంత వచ్చిందో కూడా చూద్దాం. మనకి ఇక్కడ ఎంత వచ్చింది, 42 చెస్ట్. ఇక్కడ ఉక్స్ బెల్ట్ తీసుకొని నడుము లూజ్ ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. మనము కాజా బెల్ట్ అనేది ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకుంటే మనకి 38.5 వస్తుంది చెస్ట్. ఓకే, 38.5 అని మనము ఇలా 4తో డివైడ్ చేయాలి, లేదంటే టేప్తో ఇలా ఫోల్డ్ చేసినా పర్లేదు. మనకి పావుతక్కువ 10 వస్తుంది. చూసారా, ఇది ఇక్కడికి వచ్చింది. నేను మార్కింగ్ చూసారా ఇక్కడికి వచ్చింది. గీత గీసేటప్పుడు అట్లా అయిపోయింది. పావుతక్కువ 10కి. ఓకేనా, దీన్ని డబుల్ ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక మార్క్ చేసేసేయండి. మార్క్ చేసేసి బ్యాక్ డాట్ అనేది 4.5 తీసుకోండి. మనం నార్మల్గా అయితే 4 ఇంచులు తీసుకుంటాము. కొంచెం ఇలా డీప్ నెక్ పెద్దవాళ్ళ బ్లౌజ్లు అయితే కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, కట్ చేస్తున్నాం. ఓకే, ఇలా అయిపోయిన తర్వాత ఓకే, ఇప్పుడు హ్యాండ్స్ ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ తీసుకోండి. దీన్ని ఇలా వేసుకోండి. ఇలా వేసుకొని ఫస్ట్ బ్యాక్ పార్ట్ ఒకటి తీసుకోండి. ఓకే, బ్యాక్ పార్ట్ తీసుకొని దీన్ని ఇలా చూసారా, ఇది కింద కూడా రావాలి మనకి క్లాత్. అది చూసుకొని పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ సేమ్ యాజ్ it ఈస్గా మార్క్ చేసేసుకోండి. అలాగే ఒక పావు ఇంచు ఖర్చుగా మార్క్ చేసుకొని ఇంకా మిగతా అంతా సేమ్. ఇక్కడ టక్స్ ఇవ్వండి, అంటే ఇక్కడ ఒక డాట్ పెట్టేసుకొని మిగిలినంత ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది తీసేద్దాం. ఇక్కడ ఒక డాట్ పెట్టేసుకోండి. ఇది సైడ్ జాయింట్ కదా. అలాగే ఇక్కడ ఎల్ షేప్, ఇక్కడ లోతు తీయాలి కాబట్టి ఎల్ షేప్. ఓకే, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు ఈ బాక్స్లోనే ఇట్లా రానివ్వండి. రానిచిన తర్వాత ఇక్కడ ఫ్రంట్ నెక్కి స్ట్రైట్గా మార్క్ చేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎంత ఉందో చూసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుండి ఈ ఫస్ట్ హుక్స్ వరకు చూసారా, ఇలా 6 ఇంచులు స్ట్రైట్గా పైన ఖర్చు వదిలేకుండా ఖర్చుతో కలిపి 6 ఇంచులు తీసుకోండి. ఓకే, ఇలా రౌండ్ చేయాలి. కరెక్ట్గా వచ్చింది. ఓకేనా, ఇక్కడ పావు ఇంచు ఖర్చు వదిలేసి ఈ షేప్ బెల్ట్ జాయింట్ వరకు మార్క్ చేసేసుకోండి. తర్వాత డాట్ కోసం దీనికోసం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇక్కడ కూడా పావు ఇంచు ఖర్చు వదిలేసి ఇదిగోండి ఒక హాఫ్ ఇంచ్ కింద. తర్వాత ఫ్రంట్ లెంత్ ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి ఇక్కడ వరకు పైన ఖర్చు వదిలేసి చూడండి, సాగ తీయకుండా ఇక్కడ వరకు వచ్చింది. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకి. అలాగే డాట్ పొడవు కూడా ఇక్కడ ఉంది కదా, ఇది కూడా మార్క్ చేసుకొని ఇప్పుడు తీసేయండి. ఇప్పుడు ఈ మూడు డాట్స్ని కలిపేసేయండి. ఇలా కలిపేసిన తర్వాత ఇక్కడ ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఓన్లీ నేను స్ట్రైట్ కట్ బ్లౌజ్లకు మాత్రమే ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోమని చెప్తాను. క్రాస్ కట్ బ్లౌజ్లకు మాత్రం సేమ్ బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంతే తీసుకోవాలి. ఎందుకు ఏంటనేది చెప్తాను. ఇప్పుడు మనకి క్రాస్ బ్లౌజ్లకి ఏంటంటే మనకి క్రాస్ వస్తుంది కాబట్టి మనకి ఇలా వేసుకున్న తర్వాత ఇలా సాగుతూ ఉంటుంది. కానీ ఫ్రంట్ పార్ట్లో మనకి ఈ స్ట్రైట్ కట్లకి ఇలా సాగదనమాట. అలాంటప్పుడు ఏంటంటే మనకి కొంచెం డాట్ అనేది కొంచెం ఎక్కువ తీసుకోవాలి. అంటే ఇక్కడ పెరిగిద్ది, ఓకేనా, ఇక్కడ పెరిగిద్ది ఇప్పుడు, ఓకేనా. అప్పుడు మనకి కరెక్ట్గా చెస్ట్ అనేది కూర్చుంటుంది, లేదంటే పట్టేసినట్టుగా టైట్గా ఉంటుంది అనమాట. అందుకనే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని కొంచెం మనకి డాట్ అనేది పెట్టుకోవాలి, ఓకేనా. అండ్ అలాగే ఇక్కడ నుండి డాట్ కోసం ఇది పెద్ద సైజు కాబట్టి 4 ఇంచులు, ఓకే, ఇక్కడికి. అండ్ డాట్కి డాట్కి మధ్య గ్యాప్ అనేది కూడా ఇక్కడ ఎంత ఉంది, 1 ఇంచ్ ఉంది. 1.25 తీసుకున్నా పర్లేదు, 1.25 ఇక్కడ 1.25. ఆల్రెడీ ఇది లెంత్ మార్క్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడికి, ఓకేనా. నేను ఇక్కడ ఎందుకు పెంచానో ఇప్పుడు ఇది కూడా చూపిస్తాను. ఇక్కడ చూసారా, ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత ఉంది, 9.5 ఉంది. ఇప్పుడు మనం ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత పెట్టాము, 4 ఇంచులు పెట్టాము. 4 ఇంచుల దగ్గరికి వెళ్ళి ఇది వదిలేయండి, ఇది ఎందుకంటే డాట్కి వెళ్ళిపోతుంది. ఈ 4 ఇంచులు ఇక్కడ పెట్టేసి ఇక్కడ నుండి చూడండి మనకి 9.5 ఇక్కడికి వస్తుంది. ఇక్కడికి వస్తుంది అంటే కొంచెం ఇటు వచ్చినట్టే కదా. కాబట్టి ఈ లెంత్ని మనం తక్కువ అవుతుంది కాబట్టి ఇక్కడ కొంచెం పెంచుకోవాలి. అది ఓన్లీ స్ట్రైట్ కట్ బ్లౌజ్లకు మాత్రమే. నేను 1 ఇంచ్ పెట్టాను కానీ హాఫ్ ఇంచ్ సరిపోతుంది, 1 ఇంచ్ కూడా అవసరం లేదు, ఓకేనా. ఇది ఈ డాట్స్ అంటారా, మీకు ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోస్లో చెప్తూనే ఉన్నాను కాబట్టి మీరు ఒకసారి అవి చూస్తూ ప్రాక్టీస్ చేయండి, కరెక్ట్గా వస్తుంది.
ఇదిగోండి, ఇక్కడ 1 ఇంచ్ పెట్టాను కానీ 1 ఇంచ్ కట్ చేయట్లేదు, నేను హాఫ్ ఇంచ్ మాత్రమే కట్ చేసిన. మనకి హాఫ్ ఇంచ్ సరిపోతుంది. ఓకే, బ్యాక్ ఫ్రంట్ అయిపోయింది కదా. మనకి ఇప్పుడు హ్యాండ్స్ తర్వాత షేప్ బెల్ట్. ఇప్పుడు ఇక్కడ కూడా సేమ్ మార్క్ చేసేసి కట్ చేయాలి. ఇది హాఫ్ ఇంచ్ ఖర్చు. ఇక్కడ నుండి 10 ఇంచులు, ఓకేనా? ఇక్కడ నుండి 10 ఇంచులకి మార్క్ చేసేసేయండి. ఒక హాఫ్ ఇంచు ఖర్చు, ఓకేనా? ఇది ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుండి 3.5 ఇంచులు మనం డౌన్ చేసేసుకోవాలి, ఓకేనా? అండ్ ఇక్కడ మనకి ఎంత వచ్చింది, 9.5 కదా, ఇక్కడికి వస్తుంది. అంటే మనకి జాయింట్స్ అనేది పడుతుంది. అండ్ లూజ్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడికి వచ్చింది, ఓకేనా? ఇక్కడ 2 ఇంచెస్ అనేది ఖర్చు వస్తుంది. ఈ 1.5 ఇంచ్ అనేది స్ట్రైట్గా మార్క్ చేసుకోండి. ఇక్కడ స్ట్రైట్గా మార్క్ చేసేసి ఇక్కడ నుండి ఇలా ఫస్ట్ డాట్స్ అనేది పెట్టుకోండి. బిగినర్స్ అయితే ఇలా అని ఇలా అనేసేయండి, ఓకేనా? అండ్ ఇక్కడ టక్స్ ఇచ్చేసి ఈ 1.5 ఇంచ్ నుండి ఈ సైడ్ జాయింట్కి మిడిల్ ఒక మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ లోతు, ఓకే. ఇది నేను ఇప్పుడు కట్ చేయట్లేదు, ఎందుకంటే ఇక్కడ జాయింట్ చేసిన తర్వాత కట్ చేస్తాను. ఎందుకంటే ఈ పీస్ కింది సైడ్ పీస్ తక్కువగా ఉందన్నమాట. అండ్ షేప్ బెల్ట్ అనేది ఒక దాంట్లో వెళ్ళట్లేదు, ఇంకొక దాంట్లో వెళ్ళిద్ది. ఒకటి చూపిస్తాను, దాంట్లో వెళ్ళట్లేదు, దానికి వేరే క్లాత్ తీసుకొని మళ్ళీ మన షేప్ బెల్ట్ అనేది కట్ చేయాలి, ఓకే. ఇలా స్ట్రేట్గా ఒక లైన్ మార్క్ చేసేసుకొని, ఎందుకంటే స్ట్రేట్గా లేదు కాబట్టి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత తీసేసుకోండి, ఇక్కడ వరకు ఉంది, ఓకే. అండ్ మనకి ఉక్స్ బెల్ట్ సైడ్ ఖర్చుతో కలిపి 4 ఇంచులు ఉంది. సైడ్ జాయింట్ సైడ్ ఖర్చుతో కలిపి 3.25, ఓకే. ఇక్కడ 4 ఇంచులు.
ఇక్కడ 3.25 ఇంచులు. ఓకేనా? దీన్ని ఇలా మార్క్ చేసేసుకోండి, అంతే. పైన కింద ఖర్చు కలిపి మనం కట్ చేస్తున్నాం, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఈ రెండు అయితే దీంట్లో క్లాత్ మిగలలేదు, వేరే క్లాత్ అయితే జాయిన్ చేయాలి. ఇలా బ్యాక్ ఫ్రంట్ రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే హ్యాండ్స్ కూడా అయిపోయినాయి, షేప్ బెల్ట్ అయిపోయింది. ఇప్పుడు మెయిన్ క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇంకా ఎక్కడైనా అర్థం కాకపోతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఫ్రంట్ పార్ట్లో మీకు స్ట్రైట్ కట్ వచ్చినప్పుడు ఎలా కట్ చేయాలనేది మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్పాను అనుకుంటున్నాను. ఇంకేదైనా చిన్న డౌట్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకేనా? Thank you for watching.